ఏంటి ఈవిడ రోజు ఏదో ఒక సాంగ్ చేస్తుంది, ఏంటి వాళ్ళు ఇలా కనిపిస్తుందని చూస్తున్నారా? ఏం లేదండి, కనిపించేది ఎవరో కాదు, దయ్యం మా చెల్లి. మంచి ఆర్టిస్ట్ అండి. అసలు చూడండి, చూసిన బొమ్మను చూసినట్టు దించేస్తుంది. సత్యనారాయణ స్వామి బొమ్మ గీస్తానని కూర్చుంది. అది ఇందాక మొదలుపెట్టింది నేను వెళ్ళినప్పుడు. అక్కడ ఉన్న దంపతులు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేటప్పుడు కూర్చుంటారు కదా ఫోటో దగ్గర దంపతులు, ఆ దంపతులు బొమ్మ గీస్తుంది ఫస్ట్, తర్వాత స్వామిని గీస్తుంది. బా మంచి ఆర్టిస్ట్ అండి, కళా పుష్కరాలు అంతే. కళా ప్రవృద్ధి, కళా పరివృద్ధి ఏవో అవార్డ్స్ ఇస్తారు కదా, అలాంటి బిరుదులన్నీ మా చెల్లికి ఇచ్చేయచ్చు. కళా పరిపూర్ణ, కళా సావిత్రి, ఇట్లాంటి బిరుదులు ఇవ్వచ్చండి మా చెల్లికి. అంత బాగా ఆర్ట్ తీస్తుంది, మామూలు ఆర్టిస్ట్ కాదండి. సో నేను ఇంకా కాసేపు ఇంతకీ ఏంటి ఇంతసేపు చెప్తున్నావు, ఎక్కడికి వచ్చావు, ఏంటి మీ చెల్లి అంటున్నావు, అది అంటున్నావు, ఇది అంటున్నావు అంటున్నావు? కాదండి, వల్ల మా పిన్ని వాళ్ళ ఇంట్లో చిన్న కార్యక్రమం ఉంది, సరే ముత్తైదుకు రమ్మన్నారు కదా అని వెళ్ళాను. వెళ్ళాను కదా, ఇదిగోండి పిల్లల్ని స్కూల్కి పంపించి మామయ్య గారు వాళ్ళకి బాక్సులు పంపించేసి నేను బయలుదేరి వెళ్ళేప్పటికి లెవెన్ అయిపోయింది. నేను వెళ్ళేటానికి దానికి మస్తు ఆకలేస్తుందంట. మా ఇంట్లో కార్యక్రమం అయి ముత్తైదుకు తాంబూలం ఇచ్చుకొని బ్రాహ్మణులకు భోజనం పెట్టాక పెడతాను కూర్చోవే అని చెప్పిందంట మా పిన్ని. ఇంకా అది చూడండి, ఇరగబడి కింద పడి మీద పడి దాని ఆటలో మునిగిపోయింది. అలా మునక్కపోతే అది ఇంకా ఆకలో ఆకలో రయ్యో మర్రో అంటది. ఇదిగోండి మొత్తానికి తాంబూలం పెట్టేసి కడుపు నిండా భోజనం పెట్టి ఈ సారీ పెట్టారు. ఆఫర్లో వచ్చాయంట, ఫైవ్ థౌజండ్కి ఆఫర్లో వస్తే ఇంకా మా పిన్ని తీసుకొచ్చి ఒకటి నువ్వు ఒకటి నేను కట్టుకుందా ఉంది. చూడండి, కట్టుకొని చూపించేదా గొడవ చేసింది. సో కట్టుకొని అయితే చూపించేశాను.